ఆత్మకూరు పట్టణంలో కలుషిత నీరు త్రాగి మృతి చెందిన కుటుంబాలను, ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న డయేరియా బాధితులను శ్రీశైలం మాజీ ఎమ్మెల్యే శిల్ప చక్రపాణి రెడ్డి పరామర్శించి వారి కుటుంబాలకు అండగా ఉంటానని భరోసానిచ్చారు. మున్సిపాలిటీలోని పైప్లైన్ ద్వారా ఇంటింటి కుళాయిలకు సరఫరా అయ్యే నీరు కలుషితం కావడం వల్లే డయేరియా విస్తరించి ఇప్పటికే ముగ్గురు ప్రాణాలు కోల్పోయారని, పదుల సంఖ్యలో వివిధ ఆసుపత్రులలో చికిత్స పొందుతున్నారని తెలిపారు. డయేరియా వల్ల మృతి చెందిన కుటుంబాలకు 25 లక్షల రూపాయలు, ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులకు 10 లక్షల రూపాయల నష్టపరిహారం అందించాలని మాజీ ఎమ్మెల్యే శిల్ప చక్రపాణి రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
మాజీ ఎమ్మెల్యే శిల్ప చక్రపాణి రెడ్డి మాట్లాడుతూ కలుషిత నీరు వల్ల పట్టణ వాసులు ప్రాణాలు కోల్పోతుంటే అండగా ఉండాల్సిన ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి కమిషన్లు దండుకోవడంలో బిజీగా ఉన్నారని శిల్ప చక్రపాణి రెడ్డి చురకలు అంటించారు. రేషన్ బియ్యం మొదలుకొని బెల్ట్ షాపులు ఉచితంగా అందించాల్సిన ఇసుక వరకు ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి కమిషన్లు వసూలు చేస్తున్నారని శిల్ప చక్రపాణి రెడ్డి ఫైర్ అయ్యారు. ప్రజలకు మంచినీరు సరఫరా చేయడంలో విఫలమైన మున్సిపల్ కమిషనర్ను వెంటనే సస్పెండ్ చేయాలని శిల్ప చక్రపాణి రెడ్డి డిమాండ్ చేశారు. అదేవిధంగా ఇటీవల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ వైసీపీ వాళ్లకు సహకరించకూడదని చెప్పిన మాటలపై శిల్ప ఘాటుగా స్పందించారు. చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాదని, ఆయన తెలుగుదేశం పార్టీకి మాత్రమే ముఖ్యమంత్రి అని చక్రపాణి రెడ్డి ఎద్దేవా చేశారు. ప్రజలకు నిస్వార్థంగా సేవలందించాల్సిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సిగ్గుచేటని అన్నారు.
నీళ్ళు బాగా వస్తున్నాయా లేదా? గలీజ్ వాటరేనా? మళ్ళా కలెక్టర్ వచ్చి నిన్న ప్రమాణ నీళ్ళు ఉన్నాయి బాగా, ఏం లేదు ఏం చెప్పినారు?
చెప్పినాం కదా మేము, అంత బాగాలేదు అని మోటార్ స్టార్ట్ చేసి ఏసీ కూడా చూపించినాము.
చూపించినారా?
చూపిస్తేనే.
ఏమైంది నాకు?
వాంతులు
వాంతులు పేదలు ఏమైంది?
మాగానే మా అమ్మ.
వచ్చిందా? ఏం చెప్తున్నారు? ఏమన్నా గుర్తించినారా దేనివల్ల? అంతే. అంతేగాని ఇవరికి ఇప్పుడు దాని మీద ఊరికి నెపం అతి కూడా రాదు. ఎందుకంటే తాగిన కింద వాళ్ళు తాగుతారు కాబట్టి పై వాళ్ళకి రాదు. పొలాలు పెరగడము వేరే పనే లేదు నీకు. ఎవరన్నా లెటర్ ఇస్తే వాళ్ళ ఇంట్లో ఇది వేయడము, కన్నులు వేయడము, ఎవరన్నా ఇది చేస్తే ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటున్నావు నువ్వు. కమిషనరా లేకపోతే పార్టీకి ఏమన్నా చొక్కేసుకున్నావా?
లక్షణంగా వసూలు చేసుకో, ఎవరు వద్దంటారు? నచ్చకపోతే ఎవరో లెటర్లు పెడితే వేస్తావా? నువ్వు అంత ఊరల్లా చేస్తే అందరూ చేయండి, మాకేం అభ్యంతరం లే. నువ్వు ఒక ఇల్లు చేసి ఒక ఇల్లు చేయకపోతే నీ మీద కోర్టు కేసు మేము పోతాం ఖచ్చితంగా. అట్లా కాకుండా మీరు వాంటెడ్గా వైఎస్ఆర్సీపీ వాళ్ళదే చేస్తాం మేము, వేరే వాళ్ళకి చేయం అంటే మేము కూడా పోయి రేపు రిపోర్ట్ తీసుకుపోయి వాళ్ళకి కూడా నీళ్లు తీసుకుపోయి మేము కూడా ల్యాబ్లో చెక్ చేయిస్తాం. ఎక్కడో కాదు, జేఎన్టీలోనే చేపిస్తాం.
ఏర్లు పోయి చెట్లవి పైపులు పోయి
వీళ్ళ దాంట్లో మరీ గలీజ్గా అంటే ఆరో వాళ్ళప్పుడు దాంట్లో
పూర్తి వివరం.
మళ్ళీ పారేస్తాం, మళ్ళీ వస్తుంది అని పట్టుకుంటే సగం
అవులే 2-3 గింజలు ఏమైనా పోతే మంచిగా వచ్చాయని
అట్లా పట్టుకుంటాం. మళ్ళీ సగం మీద మంచిగా వస్తుంది, మళ్ళీ సగం మీద రాదు, అట్లా ఉంటుంది.
సగం మీద మళ్ళా కింద పోయడమే.
ఇంకా ఎవరికి తెలిసి సగం మీద మంచిగా వచ్చింది అని పట్టుకుంటాము. అట్లా ఉంటది సార్. ఒక్కొక్కసారి మంచిగానే వస్తుంది.
ఫిల్టర్ నీళ్ళు ఏమైనా తాగుతున్నారా? లేదా అలవాటు లేదా మీకు?
ఎవరికి అలవాటు కూడా లేదు అది.
అలవాటు కూడా ఫిల్టర్ వాటర్. మళ్ళీ కలెక్టర్ అంటే చెప్పినారు వాళ్ళు, ఫిల్టర్ నీళ్ళు తాగడం వల్లనే.
ఎవరు చెప్పినారో వాళ్ళకి మాకు కూడా అడుగుతున్నారు, మీరు ఫిల్టర్ తాగుతారంట కదా అంటే తెచ్చేవాళ్ళు ఎవరు అసలు, వెళ్ళి తెచ్చేవాళ్ళు ఎవరు? మా నాన్న పొద్దున పనికి పోతే రాత్రి వస్తాడు. అసలు మాకు అలవాటే లేదు, అది చేదు ఉండదని మేము తాగు ఫస్ట్ నుంచి ఇదే తాగుతాం కుళాయి నీళ్ళు.
కుళాయి నీళ్ళే చాలా మంది.
कब तक ये मैं आती है तो सब जने बैठी तुम्हारा से देख ले तो उसको जय शिल्पा जय जगन बोल को। अब क्या करती थी देखो, कौन हमें छोड़े नहीं।
हमको छोड़ दिया।